మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఈరోజు మలగవెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి భజనా బృందం వారిచే అధ్యక్ష కార్యదర్శులు ధనుంజయ, సంజీవయ్య, ఇరవై మంది సభ్యులు పాల్గొనడం జరిగింది. అనంతరం తలారి పరశురాముడు మాట్లాడుతూ నిత్యాన్న ప్రసాద వితరణ ఏడు వందల డెబ్బై ఏడవ రోజులో భాగంగా పట్టణ వేద హాస్పిటల్ ఫౌండర్ ప్రముఖ డాక్టర్ జయవర్ధన్ రెడ్డి జోష్ణవి దంపతుల పెద్ద కూతురు ఉమాశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నప్రసాదం వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అన్నప్రసాదం జరిగింది. ఆలయ అభివృద్ధికి వారి సహకారకంగా పదివేల నూట పదహారు రూపాయలు ఇవ్వటం జరిగింది. మరియు రుద్రమ్మ శంకర్ గౌడ్ గారు అన్నప్రసాద వితరణకు నగదు ఇవ్వటం జరిగింది. సహాయ సహకారాలు అందిస్తున్న భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి వారి దివ్య ఆశీస్సులు అందరికీ ఎళ్లవేళలా ఉంటాయని ఉండాలని మనసారా స్వామి అమ్మవారిని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ పిల్లల పుట్టినరోజులు, పెళ్లి రోజులు, నూతన ఉద్యోగాలు, మన ఇంటిలో ఏమైనా శుభకార్యాలు ఉన్నచో నిత్య అన్న ప్రసాదంలో వందల మందికి మీ కుటుంబ సభ్యులు చేతుల మీదుగా అన్నప్రసాదం చేసుకోవచ్చును. ఈ కార్యక్రమంలో తలారి శకుంతలమ్మ, మల్లికార్జున స్వామి, శివరత్న, శశికళ, నారాయణ, అయ్యప్ప సేవకులు తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి. కళకళలాడే నీ కళ్ళు దేవుడి ఇళ్ళమ్మా, కిలకిల నవ్వే నీ మోము ముద్దుల మూటమ్మా. కళకళలాడే నీ కళ్ళు దేవుడి ఇళ్ళమ్మా, కిలకిల.
ఏడేడు లోకాల నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనందరూపిణిగా అఖిల విశ్వముగాచు అన్నపూర్ణాదేవి జయము జయము. శక్తి స్వరూపిణి భుక్తి ప్రదాయిని, శక్తి స్వరూపిణి భుక్తి ప్రదాయిని అన్నపూర్ణాదేవి జయము జయము. ఏడేడు లోకాల నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనందరూపిణిగా అఖిల విశ్వముగాచు అన్నపూర్ణాదేవి జయము జయము. అన్న స్వరూపిణి అన్నప్రదాయిని అన్నార్తిహారిణి జయము జయము. అఖిలాండ బ్రహ్మాండ క్షుద్రతానాశిని ఆరోగ్యదాయిని జయము జయము. క్షామ పీడిత జగద్రక్షాకరి, క్షామ పీడిత జగద్రక్షాకరి విశ్వక్షేమంకరి గౌరి జయము జయము. ఏడేడు లోకాల నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనందరూపిణిగా అఖిల విశ్వముగాచు పూర్ణాదేవి జయము జయము. సీతగిరివాసిని సీతాద్రినందిని సీతకంధరార్థాంగి శివరూపిణి ఆయుః ప్రవర్తిని పాపౌఘశమని ఆత్మసంచారిణి అసురగుణదమని ఐశ్వర్యదాయిని శివ ప్రణయ రమణి విశ్వేశ్వరీ దేవి త్రైలోక్య జనని ఐశ్వర్యదాయిని శివ ప్రణయ రమణి విశ్వేశ్వరీ దేవి త్రైలోక్య జనని దేవి శ్రీకరీ శుభకరీ జయకరీ దీవించు పాలించు అన్నపూర్ణేశ్వరి ఏడేడు లోకాల నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనందరూపిణిగా అఖిల విశ్వముగాచు అన్నపూర్ణాదేవి జయము జయము. కాశీపురాధీశ్వరానందరసచరి కాశీపురేశ్వరి జయము జయము. వ్యాసక్షుధా కోపహరణ దీక్షాకరి జ్ఞానదీపాంకురి జయము జయము. ధర్మపాలన కరీ దారిద్ర్యక్షయకరి ధర్మపాలన కరీ దారిద్ర్యక్షయకరి కారుణ్య సాగరి జయము జయము. ఏడేడు లోకాల నేలేటి మా తల్లి అన్నపూర్ణాదేవి జయము జయము. ఆనందరూపిణిగా అఖిల విశ్వముగాచు అన్నపూర్ణాదేవి జయము జయము. పాశాంకుశాభయా వరద పుస్తక పాణి పాశహరణి భక్త చింతామణి హరునితో కాశీలో అలరారు తల్లి, సిరి సంపదలనిచ్చు శ్రిత కల్పవల్లి. కరము మోచితి మమ్మ కరుణాబ్దిలహరి, కరుణతో కాపాడు వరమిచ్చు గౌరీ. కరము మోచి.
శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి నిత్య అన్నదానం ఇక్కడ జరుగుతుందని తెలపడానికి సంతోషిస్తున్నాం. అలాగే ఈ రోజుకు ఏడు వందల డెబ్భై ఏడవ రోజు నిత్య అన్న ప్రసాద వితరణ ఇక్కడ జరుగుతుంది. మనలాంటి భక్తులు ఎంతోమంది వేల సంఖ్యలో కాదు లక్షల సంఖ్యలో ఇక్కడ భోజనాలు జరిగినాయని తెలపడానికి కూడా మేము సంతోషిస్తున్నాం. ఈరోజు ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులతో ఇవన్నీ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయనేది ఒకటైతే, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. ఈరోజు దేవస్థానంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపకంగా ధన ధాన్య వస్తువు రూపకంగా ఆలయ అభివృద్ధిలోనూ నిత్య అన్నదానంలోనూ పాలు పంచుకోవడం చాలా సంతోషం. ఈరోజు అందులో భాగంగా ఈరోజు ఏడు వందల డెబ్భై ఏడవ రోజు నిత్య అన్నదానానికి ముందుకొచ్చినటువంటి గుంతకల్ పట్టణ ప్రముఖ డాక్టర్ జయవర్ధన్ డాక్టర్, అలాగే వారి సతీమణి జ్యోత్స్న గారు, వారి పుణ్య దంపతుల చేతుల మీదుగా ఈరోజు వాళ్ళ పాప అంటే బిడ్డ పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు నిత్య అన్న ప్రసాద వితరణలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఇంకొక విషయం ఏమనగా, ఈరోజు రుద్రమ్మ శంకర్ గౌడ గారు కూడా అన్నదానానికి వారు వంతు సహాయక సహకారంగా నగదు కూడా చెల్లించడం జరిగిందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఈ రోజుకు నిత్యాన్నదానానికి ఆలయ అభివృద్ధికి ఎంతో మంది భాగస్వాములైనారని తెలపడానికి కూడా సంతోషిస్తూ, ఈరోజు మనం చూస్తున్నాం మన స్టేట్ బ్యాంకు ఇంతకు ముందు మేనేజర్గా ఉన్నటువంటి వారు కూడా ఈ కార్యక్రమానికి రావడము, ఆయన ఇప్పుడు వేరే ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆయన కూడా ఇక్కడికి వచ్చేసి కొండయ్య సార్ గారు స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు కూడా రావడం జరిగింది. వారు కూడా ఇంతకు ముందు వాళ్ళు ఎంతో సహకారంగా నిత్య అన్నదానానికి ఒకరోజు వారు కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. వారు కూడా రావడము, వారి కుటుంబ సమేతంగా లక్ష్మీనారాయణ దర్శించారు. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ఇంతమంది ఒక రకమైతే, మరి ఒక విశేషం ఏమంటే ఆలయ నిర్మాణం నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఒక సంవత్సరం అయింది విగ్రహ ప్రతిష్ఠ జరి జరిగి, ఈ రోజుకు నిత్యాన్నదానము మూడు సంవత్సరాలు అంటే ఒక సంవత్సరము దేవాలయ దేవుడు కూర్చొని ఒక సంవత్సరం అయితే నిత్య అన్నదానం మూడు సంవత్సరాలు నడుస్తుందని తెలపడానికి కూడా సంతోషంగా. ఎందుకంటే నిర్మాణంలోనే అన్నదానము ఆ కాశీ విశ్వనాథ స్వామి విశాలాక్షి అయినటువంటి మాతా అన్నపూర్ణేశ్వర దేవిని అంటే మన శ్రీమన్నారాయణుడు లక్ష్మీనారాయణ స్వామి వారి చెల్లెల్ని ఇక్కడ ఆయన నెలకొల్పాడు. ఇంతటి పవిత్రమైన కార్యక్రమం జరగడం అనేది ఒక వ్యక్తి వ్యక్తితోనో ఒక కుటుంబంతోనో జరిగింది కాదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పక్కనున్నటువంటి నెటికంఠాంజనేయ స్వామి బా గారైతేనేమి, అలాగే బాలాంజనేయ స్వామి వారైతేనేమి, వీరందరూ కూడా క్షేత్రపాలకులై ఈ నిర్మాణాన్ని సాగించారు. ఇది సత్యమైన మాట, ఇది ఒక వ్యక్తి ఒక కుటుంబం జరుపుతుండే మాట కాదని కూడా తెలియజేస్తూ, నేను కూడా మీ మాదిరిగానే లక్ష్మీనారాయణ సేవకులమే మేమని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఇత్త నిత్యాన్నదానం ఇంతమంది భోంచేయడానికి గల కారణం ఆ దేవుడు ప్రసాదం. ఇది మనలో ఉన్నటువంటి ఏదో ఒక సమస్యలు ఏదో ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఆరోగ్యరీత్యా చాలా బాధలు ఉంటాయి. వారందరూ కూడా లక్ష్మీనారాయణ స్వామి ప్రసాదం తీసుకుంటే మీరు వేరే వేరే జబ్బులు ఉన్నా కూడా ఈ ప్రసాదం వలన మీలో ఆ జబ్బులు కూడా నివారణ జరిగి మీరు ఆరోగ్యవంతులవుతారని కూడా తెలుపుతూ, అలాగే పట్టణ ప్రముఖులు గుంటకల్లు చుట్టుముట్టు ఉన్న విలేజ్లన్నీ కూడా పక్కనున్న కర్నూలు డిస్టిక్ కూడా దీంట్లో దేవస్థానం అభివృద్ధిలోన దేవాలయంలోన పాలు పంచుకొని అందరూ కూడా మీరు కూడా దైవ కృపకు పాత్రలు కావాలని, అలాగే మాతా అన్నపూర్ణేశ్వరి కృపా కటాక్షాలకు కూడా పాత్రలు కావాలని, ప్రతి ఒక్కరు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని. ఇది ఒక వ్యక్తి ఒక కుటుంబం జరిపేది కాదు, ఇది ఒక వ్యక్తి ఒక కుటుంబం నడిపే దేవాలయం కాదు. ప్రతిరోజు లక్షల్లో లక్షల వ్యయంతో కూడినటువంటి నెలకు మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి ఈ దేవస్థానాన్ని ఒక వ్యక్తి ఒక కుటుంబం నడిపితే నడిచేది కాదు. మీ అందరూ సహాయ సహకారాలు ఎంతో అవసరమని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ప్రజలకి భక్తులకి అందరూ కూడా మీరు ఎక్కడో పోయి వినోదాలు ఎక్కడో పోయి ఖర్చు చేసే డబ్బుల్ని ఇక్కడ అన్నదానంలో ఒక స్వీట్ మెమొరీ ఇంతమందికి వందల మందికి భోజన సదుపాయం మీరు ఏర్పాటు చేసి అందరికీ మీ సహాయ సహకారాలు అందించడం అనేది చిన్న విషయం కాదమ్మా. మీరు మీ కుటుంబాలకు కూడా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సేవాభావం అలవర్చుకోవాలి, దైవ కృపలో ఉండాలి. ఇప్పుడున్నటువంటి ప్రతి కుటుంబంలో కూడా ఒక యుద్ధ రంగంతో సమానమైపోయింది. ప్రతి కుటుంబంలో కూడా అశాంతి ఉంది, ప్రతి కుటుంబంలో కూడా మనశ్శాంతి అనేది కరువైపోయింది. మనము ఇలాంటి దేవాలయాన్ని, పవిత్రమైనటువంటి దేవాలయాల్ని, అన్నదానాల్ని సందర్శించి మనకు తోచినటువంటి రూపాయో అర్ధ రూపాయో పది రూపాయలు ఐదు రూపాయలు మీ సహాయ సహకారం అందించి కూడా ఈ దీంట్లో భాగస్వాములు అయితే మనసుకి ఎనలేని అదే సంపద, అదే మనసుకి శాంతి, అదే మనకు దేవుడు కూడా మెచ్చుకునేది. ఇది శాశ్వతమైనటువంటి సేవగా భావించాలని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు సేవా కార్యక్రమంలో పాలు పంచుకున్న దంపతులందరూ కూడా, అలాగే పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఉమశ్రీ నా ముద్దుల తల్లి బంగారు తల్లికి మనమందరం కూడా మనందరి తరఫున లక్ష్మీనారాయణ స్వామి నిత్యాన్న ప్రసాద వితరణ తరఫున లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సుల బంగారు తల్లికి ఉంటాయని ఉండాలని మనసారా కోరుకుంటూ ఇంతటి దేవస్థానంలో చేసుకోవడం అని అనిపించడం చాలా సంతోషముగా మీకు సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మా అక్కగారు అయినటువంటి రుద్రమ్మ శంకర్ గౌడ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు చాలా సంతోషము. అలాగే ముఖ్యమైన విషయం మర్చిపోయాను, భజన కార్యక్రమం. ఈరోజు భజన లక్ష్మీనారాయణ స్వామి భజన బృందాలు దాదాపుగా నూట యాభై భజన బృందాలు లక్ష్మీనారాయణ స్వామికి దేవాలయానికి ఉన్నాయని తెలపడానికి కూడా చాలా సంతోషిస్తున్నాం. ప్రతి వారము ఒక బృందం వచ్చి భజనలో పాల్గొంటుంది. ఇదంతా లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులే. ఈరోజు మొలగవెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా బా వీర బ్రహ్మేంద్ర స్వామి అధ్య భజన బృందం అధ్యక్షులు ధనంజయ గారు, ఉపాధ్యక్షులు సంజీవయ్య గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో ఈరోజు భజనలు పెద్ద ఎత్తున జరిగాయి. ఉదయం నుంచి జరిగాయి. వాళ్ళకు కూడా పేరు పేరున లక్ష్మీనారాయణ స్వామి ఆలయ కమిటీ తరఫున మా భజన బృందాల సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి భక్తుడిని లక్ష్మీనారాయణులతో సమానంగానే మేము భావిస్తాం. లక్ష్మీనారాయణ రూపంగానే మేము చూస్తాం. ప్రతి ఒక్క వ్యక్తిలో నారాయణుడు, ప్రతి ఒక్క శ్రీమూర్తిలో లక్ష్మీదేవిని మేము చూసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ ఇంత మంచి రుచికరమైన భోజనాలు అందిస్తున్నందుకు ఆ దేవదేవునికి మనందరం కృతజ్ఞతగా ఉండాలని కూడా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ. Thank you.